జయభారత్ అయోధ్య రాజస్థాన్ నమస్కారాలు తెలియజేస్తూ, ప్రధానంగా ఈనాడు కేరళలో ఉన్నటువంటి వైనాడు, దానికి ఎంపీ అయినటువంటి, ఆ పార్లమెంట్కి ఎంపీ అయినటువంటి కాంగ్రెస్ అధినేత రాహుల్ గాంధీ అహిందయ కూటమికి నాయకుడు, పార్లమెంటరీ నాయ పార్లమెంటు ప్రతిపక్ష నాయకుడు. ఈయన గారి గురించి వైనాడు ప్రజలు పేపర్లో వేసుకున్నారట. అదేంటనంటే, రాహుల్ గాంధీ అనేటువంటి మా ఎంపీ గారు ఎక్కడున్నారో కనిపించటం లేదు, మా ఎంపీ గారు ఎక్కడున్నారో తెలియచేయాలి అని చెప్పేసి మీరు పేపర్లో వేసుకున్నారనేది తెలుస్తుంది. ఎందుకు అనవలసి వస్తుందంటే, ఇలాగా వైనాడులో నువ్వు ఎంపీ అయ్యావు, వైనాడు పరిస్థితి చాలా ఇటీవల కురిసిన వర్షాలకి వరదలకి అక్కడ భయంకరమైనటువంటి అక్కడ ఇల్లు కూలిపోయి అక్కడ రెండు వందల మంది సుమారు రెండు వందల మంది దాకా ప్రాణాలు కోల్పోయి అక్కడ జీవన వ్యవస్థ అస్తవ్యవస్థ అయిపోయింది, జీవన వ్యవస్థ నాశనం అయిపోయింది, అక్కడ పరిస్థితులన్నీ తారుమారైపోయినాయి. తారుమారైపోయినటువంటి పరిస్థితుల్లో కనీసం దానికి ఎంపీ అయినటువంటి రాహుల్ గాంధీ ఈనాటికి అక్కడ అడుగు పెట్టలేదు, అడుగు పెట్టలేదు, వాళ్ళని ఆదుకోలేదు. అక్కడ ఆ రాష్ట్ర గవర్నమెంట్ ఏదైతే అక్కడ ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పినరయి విజయన్ ఎవరైతే ఉన్నాడో అతను కూడా వాళ్ళ సావాళ్ళు చచ్చారే కానీ అక్కడ వీళ్ళని ఆదుకున్నటువంటి పరిస్థితి అయితే లేదు. ఇకపోతే స్పాట్లోకి వెళ్ళినటువంటి రాష్ట్రీయ స్వయంసేవక సంఘ కార్యకర్తలు అక్కడికి వెళ్ళి వాళ్ళందరినీ ఆదుకుని వాళ్ళకి శిబిరాలు వేసి వాళ్ళకి భోజనం పెట్టి అక్కడ చచ్చిపోయిన శవాలందరినీ దాన సంస్కారాలు చేసి ఇవన్నీ కూడా అక్కడ లెక్కరేసుకుని ఆ వైనాడంతా సేవ చేస్తున్నారు. మరి ఏదైతే ఆర్ఎస్ఎస్ గురించి విషం కక్కుతూ ఉంటాడో ఈ రాహుల్ గాంధీ అనేవాడు, అక్కడ పినరయి విజయ్, ఈ ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడటానికి ఏ అర్హత, ఆర్ఎస్ఎస్ గురించి ఇతనికి ఏమీ తెలియదు. ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడి లేనిపోయినటువంటి కాంట్రవర్సీకి గురవుతున్నాడు. ఏం చేతంటే ఆర్ఎస్ఎస్ గురించి పూర్తిగా తెలుసుకుని మాట్లాడటం మంచిది. ఎందుచేతంటే పంతొమ్మిది వందల అరవై మూడులో వీడి తాత రిపబ్లిక్ డే పేరేటికి ఆర్ఎస్ఎస్ అనే ఆ రోజుని మామూలుగా అందులో పాల్గొనటానికి పిలుపునివ్వటం జరిగింది. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై రెండులో కానీ పంతొమ్మిది వందల నలభై ఏడులో కానీ, పాకిస్తాన్కి మనకి జరిగినది, చైనాకి మనకి జరిగిన యుద్ధంలో కానీ అనేక రకాల విషయాల్లో ఎప్పుడూ కూడా తమ ప్రాణాలు పణంగా పెట్టినటువంటిది రాష్ట్రీయ స్వయంసేవక సంఘం. ఆర్ఎస్ఎస్ అనేది మత మత సంస్థ కాదు, అది జాతీయ సంస్థ, దేశభక్తి కలిగిన సంస్థ. మీ మామ ప్రపంచ మహాసభలకు వెళ్ళినప్పుడు ప్రపంచ మహాసభల్లో అనేక మంది నా దేశంలో ఈ సంస్థ ఉంది, నా దేశంలో ఈ సంస్థ ఉంది, ఈ సంస్థ ఉంది, అది ఉంది, ఎంతకాలం ఉంది, ఎలా పోయింది అనేది అందరూ అక్కడ ఒక డిస్క ఒక చర్చ వచ్చినప్పుడు ఆ చర్చిలో ఎక్కడ ప్రపంచంలో ఎక్కడ కూడా ఒక బలమైన స్వచ్ఛంద సేవా సంస్థ ఎక్కడ లేదు. ఒక దేశభక్తి కలిగి ఒక గొప్ప నిర్మాణాత్మకం కలిగినటువంటి సంస్థ ఏదైనా ఉంది అంటే అది ఎక్కడా లేదు ప్రపంచంలోని. ఆనాడు నీ మామ ఇందిరాగాంధీ గారు లేచి మా దేశంలో ఉన్నది అని చెప్పుకుంది గర్వంగా. మా దేశంలో ఉంది రాష్ట్రీయ స్వయంసేవక సంఘము అని చెప్పి చెప్పుకుంది. అది రాష్ట్రీయ స్వయంసేవకుండే గొప్పతనం. కాబట్టి నువ్వు ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడటం, ఈ దేశ ద్రోహులందరూ ఆర్ఎస్ఎస్ గురించి మాట్లాడటం, ఆర్ఎస్ఎస్ అనేది ఈ దేశాన్ని రక్షించుకునేటువంటి ఏకైక సంస్థ. ఆర్ఎస్ఎస్ఏ లేకపోతే ఈ దేశం ఈ పాటికి చాలా విచ్ఛిన్నమై ఉండేది. ఈ దేశాన్ని కాపాడుకునేది ఈ దేశ ప్రజల్ని. ఎక్కడ ఉపద్రవాలు వచ్చినప్పటికైనా సరే విత్ ఇన్ సెకండ్లో అక్కడ ఉంటారు స్వయంసేవకులు. దేనికోసం ఉంటారు? ఏం ఆశించి ఉంటారు? నీకు మళ్ళీ ఏమన్నా అక్కడ పోటీ చేద్దామని వెళ్ళారా? లేకపోతే నీకెలా నీకు మళ్ళీ ఏమన్నా పదవి కావాలని వెళ్ళారా? నీకు మళ్ళీ ఏమన్నా దోచుకుందామని వెళ్ళారా? కాదే. అక్కడ ఎవరు వెళ్ళారు? కులగణన ఏమీ లేదే. అక్కడ క్రిస్టియన్ అనో, ముస్లిం అనో, లేకపోతే హిందూ అనో, లేకపోతే ఇంకొకడనో, లేకపోతే ఆ కులం అని ఈ కులం అని ఏమీ చూడరే. అక్కడ ప్రతి ఒక్కరికి కూడా సేవ చేసి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ యొక్క వాళ్ళని బతికించడం కోసం వాళ్ళకి మేమున్నాము అండగా అని సహకరించి వాళ్ళని అండగా నిలబడి వాళ్ళని కాపాడటంలో ముఖ్య పాత్ర పోషించేది రాష్ట్రీయ స్వయంసేవక సంఘం. దీని గురించి అనేక మంది అంబేద్కరిస్టులు అని చెప్పి కొంతమంది, అలాగే మామూలుగా నీ నీలాంటి పోరంబోకులు, ఇలాగ రకరకాల వాళ్ళు చాలామంది ఈ దేశంలో గుహానా సెక్యులరిస్టులు వీళ్ళందరూ కూడా మాట్లాడేది ఏంటంటే సంఘం గురించి మాట్లాడతారు. సరే, ఈ రోజున ఏ ఎక్కడ ఉపద్రవం వచ్చినా ఈ క్రిస్టియన్ సంస్థ కానీ విదేశాల నుంచి వేల కోట్లు తెచ్చుకుని వీళ్ళ ఇష్టం వచ్చినట్టు వీళ్ళు ఎంజాయ్ చేస్తే ఇక్కడ చేసేటువంటి క్రిస్టియన్ సంస్థలు, అలాగే ముస్లిం సంస్థలు కానీ ఎక్కడన్నా ఎవరికన్నా సేవా కార్యక్రమం చేసినాయా? ఎక్కడన్నా ఏ ఉపద్రవానికి వెళ్ళినా ఎక్కడైనా సరే ఎక్కడైనా ప్రజలను ఆదుకున్నారా? ఒకసారి ఆలోచించు.
అంతే కాబట్టి ఈనాడు వైనాడు ప్రజలు నిన్ను అడుగుతున్నారు, ఎక్కడున్నావో కనపట్టలేదని చెప్పి ఒకసారి వెళ్ళి నువ్వు కనపడు. నీకు ఓట్లేసిన పాపానికి వాళ్ళు చాలా బాధపడుతున్నారు, నీలాంటి పనికిమాలోడు ఓట్లేసామని వాళ్ళు తిట్టుకుంటున్నారు అక్కడ. మరి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వేమి సేవ చేయాలనుకుంటున్నావో, వాళ్ళు ఏ రకంగా ఓదారుస్తావో, ఆ ప్రజలందరూ కూడా రాహుల్ గాంధీ అనే వ్యక్తి మా ఎంపీ ఏమైపోయాడో, ఎక్కడన్నా ఉన్నాడా అని చెప్పేసి వాళ్ళు క్వశ్చనిస్తూ ఉన్నారు. అంతే కాబట్టి ఏ రాహుల్ గాంధీ, నీకు నేను చెబుతున్నాను, నువ్వు పార్లమెంట్లో ఏదో ఇదేంటి అక్కడేమో ప్రజలేమో సకల ప్రజలు అష్ట కష్టాలు పడుతున్నారు, నువ్వేమో నాకు అల్వా పెట్టలేదు, నాకు పెట్టలేదు, లేకపోతే అక్కడికి పెట్టలేదు, ఈడికి పెట్టలేదు, అల్వా పెట్టలేదు, మాకు అల్వా ఎందుకు పెట్టలేదు, మీరే తిన్నారు, ఈ రకమైనటువంటి పార్లమెంట్లో వాదన చేసేటువంటి నీలాంటి సన్నాసి ఎవడైతే ఉన్నాడా? అది కాబట్టి నిన్ను ప్రజలు అడుగుతున్నారు, అక్కడికి వెళ్ళి నువ్వు వాళ్ళకి అల్వా పెడదాం అనుకుంటున్నావో, లేకపోతే అవ్వ పెడదాం అనుకుంటున్నావో, బోవ పెడదాం అనుకుంటున్నావో, అక్కడికి వెళ్ళి ఒకసారి నీ గురించి నీకు చెప్తారు వాళ్ళు సమాధానం. అందు కాబట్టి పార్లమెంట్లో నువ్వు సమయాన్నంతా వృధా చేసి ప్రజల యొక్క సంపదని నువ్వు దుర్వినియోగం చేస్తున్నావు. పార్లమెంట్లో నువ్వు మాట్లాడిన ఏ ఒక్క మాట కూడా ఎవరికి అర్థం కానటువంటి సోది. నువ్వు ప్రజా సమస్యలపైన స్పందించలేదు. నువ్వు అల్వా గురించి మాట్లాడతావు, లేకపోతే పడుకుంటావు, నిద్రపోతావు, లేదంటే లెగితేనేమో శివుడు బొమ్మ ఉచ్చుకుంటావు, లేకపోతే ఇంకొకటి బొమ్మ ఉచ్చుకుంటావు, పుచ్చుకుని ఇష్టం వచ్చినట్టు మెంటలోళ్ళ తయారయ్యావు. నువ్వు జాగ్రత్తగా ఉండు, పిచ్చి చేష్టలు మానేసే అని చెప్పేసి ఒక భారతీయుడిగా నీకు నేనైతే హెచ్చరిస్తున్నాను. పిచ్చి పంటలు మానేసి నాయకుడిగా ప్రవర్తించు, లేదంటే శుభ్రంగా నువ్వు ఇటలీ వెళ్ళి పని చూసుకోమని చెప్పేసి నేను చెబుతున్నాను. ఈ సందర్భంగా నేను చెప్పబోయేదంతా కూడా భారతదేశంలో ఉన్న ప్రతి భారతీయుడు ఆలోచించుకో. ఈ దేశం కోసం బతకాలనుకుంటావా ఆలోచించు, ఈ దేశం ధర్మం కోసం బతకాలనుకుంటున్నావా ఇలాంటి వాళ్ళ గురించి నువ్వు ఖచ్చితంగా ఆలోచించవలసిన అవసరం ఉంది. ఈ దేశంలో సురక్షితంగా ఉండాలనుకుంటున్నావా ఇలాంటి నాయకుల్ని రాళ్ళు ఇచ్చి కొట్టేయాలి, ఇలాంటి వాళ్ళని దరిదాపులకు రానియకూడదు. అంతే కాబట్టి ఈ విదేశీ యొక్క ఉగ్రవాదులతోటి చేతులు కలిపి ఇక్కడ ఏదో ఒక రకంగా పార్లమెంట్లోనో బయట ఏదో రకంగా అలజడి సృష్టించి అస్త్ర వ్యవస్థ చేయటానికి చూస్తున్నటువంటి ఈ నాయకుల్ని తప్పనిసరిగా ఇటు ఒక్కసారి గమనించవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈ వీడియో పది మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.